కొట్టేస్తుంటే వీళ్ళు చెట్టు మేడ మీదని కూరగాయలు పండిస్తున్నారు. కలువ పువ్వులు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, రకరకాల ములంకాడ చెట్టు దగ్గర నుంచి అన్ని రకాలుగా ఇక్కడ పెంచుతున్నారు. అలాగే ఒక సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే 3000 మంది దీంట్లో మెంబర్స్ ఉన్నారు. 14 జోన్స్ ఉన్నాయి. ఆ 3000 మంది మనుషులు 14 జోన్స్ తోటి ఇది ఆపరేట్ అవుతుంది గత 3 సంవత్సరాలుగా. ఒక సంవత్సరం నుంచి చాలా యాక్టివ్గా ఇంకా బాగా చేస్తున్నారు.